హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుంటారని అనుకుంటున్నాను. మా ఇంట్లో హార్వెస్ట్ చేయక చాలా రోజులు అయిందండి. అది కూడా సిటీలో అనమాట. సో మేము ఫామ్లో ఉంటున్నాం కదా, ఈ మధ్యకాలంలో ఇక్కడికి రాక దాదాపు 15 డేస్ అయిందనమాట. సో అందుకే గడ్డి చూడండి విపరీతమైనగా పెరిగిపోయింది. సో దాంతోపాటే వంకాయలు ఫుల్ అనమాట. మనకి ఇక్కడికి వచ్చినప్పుడు కూరగాయలు బయట కొనాల్సిన అవసరమే ఉండదన్నమాట. ఇక్కడికి వచ్చిన ప్రతిసారి అంటే ఇక్కడ మన ఇంట్లో ఉండేటివే సరిపోతాయి. సో ఈరోజు వచ్చేసి వంకాయలే ఉన్నాయన్నమాట. అవి కూడా చాలా లవలవగా అయిపోయాయి. అప్పుడు వెళ్ళేటప్పుడు నేను చిన్నవి కూడా తెంపుకొని పోయాను, అసలు పిందెలు కూడా ఉంచలేదు. సో ఒక ఐదారేమో ఉన్నట్టున్నాయి దీనికి. సో అవి కూడా తెంపేసాము. ఇక్కడ ఒకటి ఉందన్నమాట. తర్వాత ఇంకా టమాటాలు అయ్యాయి. నేను వెళ్ళేటప్పుడు చిన్నగా ఉంది అది, అసలు అప్పుడు పిందెలు కూడా లేవు చెట్టుకు. సో ఒకటి తీగలాకుంటే కట్టేసి వెళ్ళిపోయాను అనమాట రెండు వైపులా. కింద పడితే అది కిందనే పాకి పాకి ఏమైనా కాయలు ఉన్నా సరే కింద పడి అంత కుళ్ళిపోతాయన్న ఉద్దేశంతో రెండు చిన్న వాటికి కట్టిపోయాను. సో కట్టిపోయిన తర్వాత నేను వచ్చేసరికి అవి కాయలయ్యాయి. సో కాయలతో పాటు పండు కూడా అయిపోయాయి అనమాట. చాలా బాగా అనిపించింది. సో అవి చాలా టేస్ట్ కూడా ఉన్నాయన్నమాట. అసలు అవి తెంపుకొని వెంటనే కర్రీ చేసుకొని తింటే సూపర్ సూపర్గా ఉంటాయి. లేట్ అయినా కూడా బాగుంటాయి అనుకోండి, కాకపోతే అది ఫ్రెష్గా ఉంటుంది, దాని టేస్ట్ సూపర్. సో అందులో మనం మందులు ఏమీ వేసి పండించాం కాబట్టి ఇంకా బాగుంది. ఈరోజు కొత్తగా ఏమొచ్చాయి మన తోటలో, అదే పెరటి తోటలో అంటే ఆ గోంగూర అనమాట. ఈ గోంగూర ఎక్స్పెక్ట్ చేయలేదు, వెళ్ళేటప్పుడు అన్నీ గోంగూర అంతా పీక్కొని వెళ్ళిపోయాను. సో తర్వాత ఇది 15 డేస్కి ఎంత పెద్దగా అయింది అది. సో మేబీ నేను దీన్ని పీకడం మర్చిపోయాను అనమాట. సో అందుకే అది చాలా పెద్దగా అయిపోయింది. అందుకని నేను కొంచెం విత్తనాలు ఏమన్నా మొలుస్తాయేమో అన్న ఉద్దేశంతో నేను జస్ట్ ఆకులు మాత్రమే తెంపుతున్నాను. తర్వాత విత్తనాలు వచ్చినప్పుడు ఆ విత్తనాలన్నీ పీకేసి చల్లేస్తే మనం వచ్చేసరికి ప్రతిసారి ఇలా కొనుక్కోకుండా ఇంట్లో ఉండే వాటితోనే తెంపుకొని వండేసుకోవచ్చు అనమాట. సో దగ్గరే ఇక్కడ మనకు సిటీకి వస్తే ఇంటి ముందే కొంచెం దూరం వెళ్తే జస్ట్ ఒక 10 అడుగులు వేస్తే చాలు కూరగాయల షాప్ వస్తుంది. అలా విలేజ్లో అలా ఉండదు కదండి, మనం పొలంలో ఉంటాం కదా, అలా ఏం ఉండదు. ఇక్కడ మాత్రం నేను ఎక్కడికి వచ్చినా సరే కూరగాయలు బయట కొనకుండా ఇలా వేస్తూ ఉంటాను అన్నమాట. ఇంకొకటి ఏంటంటే మనం వెళ్ళేటప్పుడు ఇవన్నీ కనకాంబరాలు కూడా చాలా చాలా చిన్నగా ఉన్నాయి. అప్పుడు చిన్నగా ఉన్నాయి కదా, ఇప్పుడు చూస్తే చాలా పెద్దగా అయ్యాయి. అలాగే చాలా పువ్వులు రాలిపోయినాయి కూడా, మళ్ళీ రాలిపోయినా కూడా మళ్ళీ కొత్త పువ్వులు వచ్చాయి. సో ఈ పువ్వులన్నీ రేపు పండగకు వచ్చేస్తాయి కదా అన్నట్టుగా తెంపేసుకుంటున్నాను. రేపు అమావాస్య ఉంది కదా, అలాగే ఇక నుంచి నవరాత్రులు కూడా స్టార్ట్ అవుతాయి. సో దానికోసం కూడా కనకాంబరాలు బయట కొనే అవసరం లేదు. ఇంకా ఈ కాగడాల గురించి అయితే చెప్పనక్కరే లేదు. సో ఎప్పుడు ఉంటాయన్నమాట. చెట్టు నిండా కనిపిస్తాయి మాకు పువ్వులు. ఈ పువ్వులనే కాదు, ప్రతిసారి నేను ప్రతి సీజన్కు ఒక పువ్వులు ఎప్పుడూ ఉండేలాగా ఇంట్లో చూస్తూ ఉంటాను అనమాట. అలా సెట్ చేశాను అనమాట ఇంట్లో. సో నేను ఎప్పుడు బయట కొనకూడదు పువ్వులు అస్సలు అనుకుని నేను ఇంట్లో ఎంత చిన్న ప్లేస్ ఉన్నా సరే బయట అస్సలు కొనకుండా ఇంట్లో ఈ ప్రతిదీ ఉండేలాగా మైండ్లో సెట్ చేసుకొని ఒక్కొక్కటి పోతూ ఉన్నా సరే మళ్ళీ వేరొకటి పెట్టడం అలా స్టార్ట్ చేశాను అనమాట. అలా పెట్టిన వాటిలో ఈ కాగడాలు ఒకటి. కాగడాలు అయితే మల్లెపూలు నాకు ఎప్పుడూ ఉండాలి. సో అవి తెంపి మాలలు కట్టి దేవుడి పటాలకు వేయడం నాకు చాలా ఇష్టం అనమాట. అయితే ఇక్కడ ఎందుకు వేయలేదు పొలంలో అంటే కొన్ని కారణాల వల్ల. సో దానికి తీగలు పారుతూ ఉంటాయి. తీగలకు కట్టడానికి ఒక పెద్ద కట్టెలు లాంటివి కావాలి. సో అక్కడైతే ప్రాబ్లం ఉండదు, కట్టెలు ఉంటాయి. అలాగే తీగ కూడా పారిన ప్రాబ్లం ఉందన్నట్టు తీగలు వచ్చినవన్నీ కట్ చేస్తూ కట్ చేస్తూ ఉంటాను కాబట్టి పూలు ఎక్కువగా పూస్తున్నాయి. సో అలాగే తోటకూరలు కూడా ఒక్కొక్క చెట్టు మర్చిపోయినా అవి చాలా లావయ్యాయి. అలాగే రెండే రెండు ఉన్నాయి, కానీ అవి రెండు ఒక్క రోజుకు వచ్చేస్తాయి అనమాట. సో అలాగే నేను తమలపాకులు కూడా పూజకు వచ్చేస్తాయి అన్నట్టుగా తమలపాకులు మాత్రమే తెంపకుండా మొత్తం అది కూడా తీసుకొని వచ్చాను. అవన్నీ పీక్కొని, ఎందుకంటే అవి పారి పారి మొత్తం గుంపు గుంపుగా అవుతాయి, దాని వాటి కింద ఏముంటాయో కూడా తెలియనంత ఉంటాయన్న ఉద్దేశంతో అవి కూడా పీకేస్తాను. సో పీకేసిన తర్వాత మళ్ళీ 10-15 రోజులకే మళ్ళీ తీగలు వచ్చేస్తాయి అన్నమాట. దానివల్ల అన్నీ పీకేస్తూ ఉంటాను. తర్వాత గోంగూర కూడా చాలా అయింది. ఇంకా మనకు ఒక వారం రోజులు వచ్చేస్తాయి ఇవే. అంటే ఒక్కో రోజు పప్పు, ఆకుకూర పప్పు, ఒకరోజు పచ్చడి, ఇంకొక రోజు ఆకుకూర పప్పు, ఇంకొక రోజు పచ్చడి. తర్వాత ఇంకా మన దగ్గర ఎలాగో అరటికాయలు ఉంటూనే ఉంటాయి కాబట్టి ఒకటే ఆకుకూర చేయకుండా వాటికి పక్కన ఫ్రై లాగా అలా చేస్తూ ఉంటాను. సో 1 వీక్ సరిపడా ఉన్నాయన్నమాట. సో పైన కూడా మనకు టబ్బులో వేసేదాన్ని కదా. సో చుక్కకూర ఇంతకుముందు నేను వెళ్ళేటప్పుడు తెంపడం మర్చిపోయండి. సో దానివల్ల ఏమైందంటే మొత్తం చుక్కకూర అంతా ఎండిపోయి మళ్ళీ వర్షాలకు మళ్ళీ కొత్తగా చిగురు వచ్చిందనమాట. నేను పోయేటప్పుడైతే చాలా చాలా పెద్ద పెద్ద ఆకులు ఉండేవి. కొంచెం డిసప్పాయింట్మెంట్ అయింది అంటే ఇది ఒకటే, చుక్కకూర తెంపడం మర్చిపోయాను వెళ్ళేటప్పుడు. సో అదంతా చాలా చాలా గుబురు గుబురుగా పెద్ద పెద్ద ఆకులు ఉంది. అదంతా మురిగిపోయి మరీ కొత్త ఆకులు వచ్చి అది కూడా చిన్న చిన్న కండలు కండలు వచ్చింది. సో అలా కొంచెం ఇదొకటే నేను డిసప్పాయింట్మెంట్ చేసింది, అది నా తప్పు వల్లనే. నేను తెంపుకొని పోయింటే మేబీ కొంచెం బాధ ఉండేది కాదేమో. సో పర్లేదు, ఇప్పుడన్నా కొంచెమైనా మిగిలింది కదా మరీ ఎండిపోకుండా. సో అది కూడా వానల వల్ల ఇలా చిగురుస్తున్నాయి అన్నమాట. సో దానివల్ల కొంచెం గడ్డి కూడా ఎక్కువగా అయింది. ఆ గడ్డిలోనే మనకు తోటకూర కూడా వచ్చేస్తుంది అనమాట.
వెళ్ళేటప్పుడు వేశాను. ఇవి చూసారా, టేబుల్ రోజ్ అంటారు వీటిని. సో మనకు ఉండే మామూలు రోజ్ ఉంటాయి కదా గులాబీలు, సో వాటిలాగే ఇవి టేబుల్ రోజ్ అచ్చం అలాగే ఉంటాయండి. మీకు ఎంతమందికి తెలుసు? ఇవైతే ఎక్కువగా పల్లెటూర్లలో ఉంటాయి. సో అది కూడా మా అమ్మనే తీసుకొచ్చింది వచ్చేటప్పుడు ఒక చిన్న కాడ. సో అదే చాలా చాలా పెద్దగా అవుతుంది. వాటికి నీళ్ళు పోయకపోయినా పర్లేదు, ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి చుక్కలు పడినా సరే అవి మళ్ళీ ఆ గడ్డిలాగా అనమాట. సో గడ్డికి ఈక్వల్గా ఉంటాయి. గడ్డి కూడా అంతే, మనం నీళ్ళు పోయకపోయినా సరే నీళ్ళు పడినప్పుడు మాత్రం పచ్చగా అవుతుంది. తర్వాత పూలు కూడా వస్తాయి. తర్వాత నెక్స్ట్ డే అనమాట తెంపుకొచ్చిన తర్వాత ఇది. సో అమావాస్య అయిన తర్వాత అనమాట ఫస్ట్ డే, ఏమంటారు నవరాత్రులు ఫస్ట్ డే అనమాట ఇది. సో ఆ రోజు నేను ఇలా మనకు తెచ్చిన పువ్వులతో అన్ని పువ్వులన్నీ మాల కట్టి పెట్టాను. అలాగే పూజ కూడా చేస్తున్నాను అనమాట. ఫస్ట్ డే పూజ అన్నట్టు. అందులో సోమవారం వచ్చింది కాబట్టి ఎలాగో మనం సోమవారం కంపల్సరీ చేస్తాం కదా అన్నట్టుగా ఈరోజు కలశం కూడా పెడుతున్నాను. సో నేను ఎప్పుడు ఆ ఇంట్లో పెడతాను కదా, ఆ ఇంట్లో కూడా కలశం ఉంది. సో ఈ ఇంట్లో కూడా కలశం స్టార్ట్ చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు కలశం పెట్టానమాట. సో మామూలుగా నేను ఎవ్రీ ఇయర్ ఒక్కసారే పెడతాను, ఆ కలశాన్ని కంటిన్యూగా చేస్తాను. ఏం లేదండి, పీచు తీయని కొబ్బరికాయ ఉంటుంది కదా, సో ఆ కొబ్బరి అని పీచు తీయకుండా కడిగి అలాగే చెంబు అంటే రాగి చెంబు పెట్టి సో వాటిలో నిండుగా నీళ్ళు పెట్టేసేయాలి. పెట్టేసిన తర్వాత దానికి బొట్లు పెట్టేసి తర్వాత కొబ్బరికాయ పెట్టడమే. సో ఒక్కొక్కరు ఒకలాగా చేస్తారు, నేను మాత్రం ఇప్పుడు ఇలా చేస్తున్నాను. మామూలుగా ఎవ్రీ ఇయర్ కంపల్సరీ పెడతాను. ఆ ఇంట్లో అది స్టార్ట్ చేశాను కాబట్టి ఈ ఇంట్లో కూడా స్టార్ట్ చేయాలని చేస్తున్నాను అనమాట. తర్వాత ఏమైందంటే అక్కడ నీళ్ళలో పాములు తిరుగుతూ ఉన్నాయన్నమాట. వర్షాలు పడితే బీభత్సమైన పాములు తిరుగుతాయి కదా. సో ఇక్కడే కాదు, ఎక్కడైనా ఉంటాయి పాములు. కాకపోతే పొలాలు కదా, మనం వాటి ఉండే ప్లేస్ దగ్గర మనం వచ్చి ఉంటాం కాబట్టి ఇంకొంచెం ఎక్కువగా అనిపిస్తాయి. నీళ్ళలో అయితే ఇంకెక్కువ ఉంటాయి. నేను భయపడుకుంటూ భయపడుకుంటూ వెళ్తున్నాను. సో అది నీళ్ళ దగ్గర ఎక్కువగా కనిపిస్తాయి అన్నమాట. మామూలు పొలాల్లో కూడా ఉంటాయి కానీ చాలా తక్కువ. మామూలుగా అయితే నీళ్ళలోనే ఎక్కువగా ఉంటాయి. సో భయపడుకుంటే వెళ్తున్నాను. తర్వాత పూజ కోసం మనం అక్కడ గులాబీలు కాస్తాయి కదా, తర్వాత పండ్లు కూడా కావాలి కదా అన్నట్టుగా మన చెట్లు ఉన్నాయి కదా జామ చెట్లు, సో అట్లా పండ్లు కావాలని పండ్లు తెంపుకోవడానికి వచ్చాను. అది కూడా జామకాయలు. పండ్లన్నీ మార్నింగే తెంపేస్తారు, పండ్లు అస్సలు ఉండవు. మామూలుగా తెంపుకుపోయే వాళ్ళు వస్తారు, లేదా వీళ్ళే తెంపేసి అమ్ముకొని వచ్చేస్తారనమాట. మనకైతే ఇప్పుడు పండ్లు అస్సలు ఒకటి కూడా ఉండవు. చెప్పాను కదా సీజన్ కాబట్టి, సీజనే కాదు ఎప్పుడు కాస్తూనే ఉంటాయి మనకు జామకాయలు, కరువేమి ఉండదు. కాకపోతే ఈరోజు పండ్లు లేవనమాట, జస్ట్ దొరకాయలు ఉన్నాయి, అవి మాత్రమే తెంపుకొని వచ్చి నైవేద్యంగా పెట్టేస్తాను అనమాట. ఈరోజు మండే పూజ, అలాగే కలశ స్థాపన కూడా అయిపోయింది. సో మీరు ఎలా చేసుకుంటున్నారండి పూజ? సో మీరు ఎలా చేసుకుంటున్నారో కింద కామెంట్ చేసి చెప్పండి. అందరికీ నవరాత్రి శుభాకాంక్షలు మళ్ళీ ఒకసారి చెప్తున్నాను.
నేను చాలా సంవత్సరాల నుండి పెట్టుకుంటూ వస్తున్నాను అనమాట కలశము. సో అలా నాకు కలశం లేకపోతే ఏదో కోల్పోయినట్టుగా ఉంటుందన్నమాట. అందుకే ఈరోజు కలశం పెట్టాను. మామూలుగా నాకు ఆ ఇంట్లో ఎలాగో ఉంటుంది కదా, సో ఇక్కడ పొలంలో కూడా ఉంటే బాగుంటుంది. ప్రతిరోజు దీపం పెట్టుకుంటాం కాబట్టి మనసుకు శాంతిగా ఉంటుంది. సో ఏదైనా చేస్తూ ఉంటే అది అలాగే చేయాలన్నమాట. వదిలేయను, వదిలేయకుండా నేను అలాగే కంటిన్యూ చేస్తాను. మనం ఏదైనా కావాలనుకుంటే, అది చేయాలి అనుకుంటే మనం గట్టిగా అనుకోవాలండి. సో ఇది అయిపోవాలి, ఇది జరగాలి, ఇది జరుగుతుంది, ఇది పెడితే నమ్మకం మెయిన్ అనమాట. సో మన నమ్మకమే మనల్ని కాపాడుతుంది. సో అది జరిగిపోతుంది, జరుగుతుంది అనుకోవాలన్నమాట. సో మంచి తప్పకుండా జరుగుతుంది. సో మనం ఎవ్వరికీ ఎలాంటి ఇది చేయలేదు అనుకున్నప్పుడు మాత్రం తప్పకుండా పెట్టుకోవచ్చు. సో మనం ఎలా అంటే అదే ఏమంటారు, మన మనసులో ఎలాంటి కల్మషం లేకుండా ఏదైనా చేస్తే అది తప్పకుండా నెరవేరుతుంది అనమాట. సో స్వార్థం ఉండకూడదు మెయిన్, నిస్వార్థంగా చేయాలి. స్వార్థం అంటే అది వేరే వాళ్ళకు చెడు జరగకూడదని, అలాగే అందరూ బాగుండాలని కోరుకోవడమే నిస్వార్థం అనమాట. అంతే అండి. నా పూజ అయితే ఇలా త్వరగా అయిపోయింది ఈరోజు, ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయింది. నేను వీడియోస్ ఎక్కువగా పెట్టకపోవడానికి కారణం ఏంటి అంటే మనం ఇప్పుడిప్పుడే వ్యవసాయం చేస్తున్నాం కాబట్టి కొంచెం లేట్ అవుతూ ఉన్నాయి. సో ఆ పనుల వల్ల తర్వాత కొంచెం పనులు లేనప్పుడు మాత్రం తీసుకొని అది ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేస్తూ ఉంటాను. తర్వాత మనం తెంపాం కదా, నేను చూపించాను కదా వాక్కాయలు తెంపుకొచ్చానని. సో ఆ వాక్కాయలు కాస్త కడిగి కట్ చేసి అవి నీళ్ళన్నీ పోయేంత వరకు పెట్టేశాను. తర్వాత వాటిలో ఉండే విత్తనాలు తీసేసుకొని కట్ చేసి పక్కన పెట్టాను అనమాట. ఇప్పుడైతే ఒక గిన్నె తీసుకుని దాంట్లో నూనె పోసి తర్వాత కడిగి చుంచి పెట్టుకున్నటువంటి మిరపకాయలు ఉంటాయి కదా, అవి తీసుకొని సో సరిపడా బాగా పుల్లగా ఉంటాయండి వాక్కాయలు. సో కాబట్టి బాగా కారంగా ఉండాలి మిరపకాయలు. అవి వేసుకొని కొంచెం పచ్చి కొబ్బరి వేసుకోవాలి. తర్వాత కొన్ని నువ్వులు వేసుకొని దాంట్లోనే లైట్గా ఫ్రై చేసుకున్నాను. ఫ్రై అంటే ఫ్రై కాదు, సో కొంచెం లైట్గా అనమాట, మరి ఎక్కువ కాకుండా. తర్వాత వాక్కాయలు వేసుకుంటే చాలు. సో వాక్కాయలు చాలా త్వరగా మగ్గిపోతాయండి, ఎక్కువ టైం పట్టదు. అందుకే నేను లాస్ట్లో వేసాను. తర్వాత మూత పెట్టేసుకొని సిమ్లో ఒక 5 నిమిషాలు పడితే చాలు, ఎక్కువ టైం పట్టదు, జస్ట్ మగ్గిపోతాయి అంతే. సో మగ్గిపోయిన తర్వాత చల్లగా అయిన తర్వాత వాటిలో ఉప్పు వేసి వెంటనే మిక్స్ పట్టేసుకుంటే సరిపోతుంది. బాగా చల్లగా కావాలి. సో దీన్ని దేంతో తిన్నా సూపర్గా ఉంటుంది. సో ఇంతే అండి వీడియో. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ గ్రూప్లో కూడా మన ఛానల్ షేర్ చేయండి.